అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము, చాలా విలువైన అంశంతో ఈరోజు మీ ముందుకు నేను వస్తున్నాను. ఎవరు చేసిన కర్మ వారనుభవించకు తప్పదు, ఇలవంశోత్తమ రామ అన్నట్లుగా మనలో మనం గతంలో చేసిన కర్మ ఈ రోజున మనల్ని పట్టి పీడిస్తుంది. నేను ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే దీనికి చాలా ఒక అర్థం ఉన్నది. ఆ అర్థాన్ని వివరిస్తాను బాగా. ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూడండి, అసలు నేను ఏం చెప్తున్నాను అనేది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఉపయోగపడుతుంది, ప్రజాక్షేత్రంలో ప్రజలు సమస్యలు చెప్పుకోవటం కోసం అని చెప్పని ఒక క్షేత్రం కావాలి కాబట్టి మనం ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఒక మంచి ప్లేస్ ఒకటి కావాలి అంటే ప్రజలు సమస్య ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియకుండా తెలియాలి కాబట్టి వాళ్ళకు ఒక వేదిక కావాలి అని చెప్పేసి రాగానే తొమ్మిది కోట్ల రూపాయలతో ప్రజావేదిక కట్టిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రజావేదిక యొక్క నమూనా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, దా దాని యొక్క సంబంధించిన ఫోటోలు కూడా మీకు నేను పెడతాను. అవి చూసిన తర్వాత మనం దీన్ని దీని గురించి మనం విశ్లేషణ చేద్దాము. ఒక్కసారి ఆ ఫోటోలు కూడా చూడండి. చూశారు కదా ఆ ఫోటోలు. ప్రజల సౌకర్యార్థం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది కోట్ల రూపాయలతో ప్రజావేదికను కట్టిన మాట వాస్తవం. సరే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పరిపాలన సాగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనేక అభివృద్ధి పనుల్లోకి ముందుకు తీసుకెళ్లే విధంగా తీసుకెళ్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి సింపతి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ రోజున పట్టం కట్టడం జరిగింది ప్రజలు. సరే, వచ్చి వచ్చి రాగానే ఆయన ఏం చేశాడంటే ముందు ప్రజల సమస్యల గురించి ఆలోచించాల. ఆయన ఆలోచించిందల్లా ఏంటయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు కట్టిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చడానికి ముందు కోసమే ప్రయత్నం చేసి రావటం రావటంలోనే ఫస్ట్ మీటింగ్లో కూర్చొని ప్రజావేదికలో కూర్చొని ఒక ఉపోద్ఘాతం చెబుతూ ఈరోజు నేను ఆర్డర్ ఇస్తున్నాను, ఈ ప్రజావేదికను కూల్చేయమని చెప్పేసేసి కూల్చేయమని చెప్పడం కూడా జరిగింది. అది ఆ కూల్చేసిన అవి ఆ ఫోటోలు కూడా మీకు పెడతాను చూడండి. ఆ రోజున తొమ్మిది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రజలు ప్రజల కోసం కట్టింది అని చెప్పేసి కనీసం అది కూడా ఆయనకి తెలియలా. చంద్రబాబు నాయుడు గారు కట్టారు, మేము కూల్చేశాము. ఆయన ఏ పని అయితే చేశాడో దానికి చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకూడదు, చేయకూడదని చెప్పనని ఆయన ఇష్టానుసారంగా చేసేసుకున్నాడు. చేస్తే గుర్తుందా మీ అందరూ అంటారు పెద్దలు, ఈ ఈ జన్మలో చేసిన కర్మ వచ్చే జన్మలో అనుభవిస్తారు అనేది. కాదండి, ఈ జన్మలో చేసిన కర్మ ఈ రోజునే మనం అనుభవించాలి. ఈ రోజున చేసిన పాపం తెల్లారు అనుభవిస్తున్నట్టుగానే ఇవాళ ఆయన అక్రమ కట్టడంగా ఎక్కడికి అంటే ఆల్రెడీ ఐదు సంవత్సరాలు భూములు దోచుకున్నారు, డబ్బులు దోచుకున్నారు, అన్నీ దోచుకున్నారు, అన్నీ తెలిసిన విషయమే. కానీ వైసీపీ కార్యాలయము ఈ రోజున అన్యాక్రాంతంగా అంటే భూమిని ఆక్రమించుకొని కట్టి కట్టడం జరిగింది. అది ఎవరికి కూడా తెలియదు అసలు అక్రమ కట్టడం అని కూడా ఎవరికి గుట్టు చప్పుడు కాకుండా. ఎందుకంటే ఏదైనా కార్యాలయాలకు వెళ్ళాలన్నా చేయాలన్నా పోలీసులను బందోబస్తు పెట్టేసేసి ఆయన ఎవరిని కూడా లోపలికి రానివ్వడు. ఎందుకు ఆయన చేసే పనులు బయటపడతాయన్న ఉద్దేశం మీద ఎవరిని కూడా బయట లోపలికి రానివ్వడు. ఈ రోజున వైసీపీ కార్యాలయం అన్యాక్రాంతంగా అంటే పర్మిషన్ లేకుండా కట్టాడు అని చెప్పేసేసి ఉడా అధికారులు ఆ భవనాన్ని కూల్చడం జరిగింది. ఇప్పుడే నేను మధ్యమ సామాజిక మాధ్యమాల్లో చూడటం జరిగింది. దీనికి కొంతమంది ఎమ్మెల్యేలు పాపం గగ్గోలు పెడుతూ ఇది తప్పు, ఇది కూల్చడం తప్పు, ఇది ప్రజలు చూస్తున్నారు అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా అంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా వీళ్ళు చెప్పే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆ రోజున ప్రజావేదిక కూల్చిన రోజున మీకు గుర్తుకు రాలేదా? ఈ రోజున మీ దాకా వచ్చేటప్పటికి నొప్పి వచ్చిందా? అదేవిధంగా ఋషికొండలో కూడా ఎవరిని కూడా ఆ ముఖ్యమంత్రిగా పదవీ కాలం అనుభవించిన నాళ్ళు ఒక్కళ్ళని కూడా ఆ యొక్క ఋషికొండను చూడటానికి కూడా పంపించాల. భారీ గేట్లు, భారీ బందోబస్తు, ప్రజలకి సేవ చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఏకైక మాజీ ముఖ్యమంత్రి మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు స్పష్టతగా ఆయన పరిపాలన గురించి పది మందికి తెలిసే విధంగా ఆయన చేస్తున్న పరిపాలన చూసి ఓర్వలేక బురద జల్లటం మళ్ళా మొదలుపెట్టారు. మరి ఈ రోజున ఆ రోజున ప్రజావేదిక కూల్చినప్పుడు మీ అందరి యొక్క అంటే I mean మీరు తప్పుగా అనుకోదు, మీ నోర్లన్నీ ఏమైపోయినాయండి? పడుకున్నారా? కుంభకర్ణులాగా నిద్రలో పోయారా ఎమ్మెల్యేలు, ఎంపీలు? ఈ రోజున పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఆ యొక్క నిర్మాణాన్ని పడగొడుతుంటే ఇప్పుడు మేలుకున్నారా? అదే అంటారు చూసారా, కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోతా అంటే ఆరు నెలలు లేస్తాడంట. అట్లా ఉంది మీరు చెప్పేది. ఆయనకి మీకు పెద్ద తేడా ఏమీ లేదు. మనదైతే సోమవారం, పక్కన వాళ్ళదైతే మంగళవారం అన్న సామెత లెక్కన ఉంది. రాష్ట్ర ప్రజలారా, నేను చేసింది కరెక్ట్ అనిపిస్తే మీరు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియజేయండి. నమస్కారం.